అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మీనరాశి వారి జీవితంలో అద్భుతమైన ఘట్టాలు. అందరికీ నమస్కారం. మీ జీవితంలో కొత్త వెలుగును తెచ్చే ప్రత్యేక సందేశం ఇది. మీ అదృష్టం తిరగబడే సమయం ఆసన్నమైంది. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై, జూలై ఒకటి తేదీలలో మీకు మీ జీవితంలోకి శుభవార్త రాబోతుంది. ఈ సందేశాన్ని మొదటగా చూసిన మీరు సంపద వైపు తొలి అడుగు వేశారని గుర్తుపెట్టుకోండి. ఇది అదృష్టవంతులకు మాత్రమే చేరే జ్యోతిష కార్యక్రమం. శనిదేవుడి ఆశీస్సులు, అదృష్ట యోగం. ఈ శుభ సమయంలో న్యాయదేవుడిని, శనిదేవుడిని ప్రార్థిద్దాం. ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఇష్టపడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జయ శనిదేవ్ మరియు హర్ హర్ మహదేవ్ అని వ్యాఖ్యానించే వారి జీవితాన్ని ధనంతో, సుఖశాంతులతో నింపమని కోరుకుందాం. వారి కుటుంబం పైన ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, దారిద్ర్యం తొలగిపోవాలని, మహాలక్ష్మి శాశ్వతంగా నివసించాలని ప్రార్థిస్తున్నాను. జీవితంలో ఒక మలుపు. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీలలో మీకు ఒక అద్భుతమైన శుభవార్త కాల్ రూపంలో అందబోతుంది. ఇది మీ జీవితంలోని అతిపెద్ద మలుపు రాబోతున్న సమయం. ఈ సందేశాన్ని విస్మరించకండి, ఎందుకంటే ఈరోజు మీ జీవితం విషయం పూర్తిగా మారబోతుంది. కష్టాలను మీరు అధిగమించారు. ఇప్పుడు వాటికి తగిన ఫలితం పొందే సమయం వచ్చింది. శనిదేవుడు మీకోసం ఈ శుభ నిర్ణయాన్ని ప్రకటించారు. సంవత్సరం ప్రారంభంలో మీరు మీకు చెప్పాను, ప్రారంభం సవాలుగా ఉన్న సమయం గడిచే కొద్దీ జీవితంలో అసాధారణ మార్పులు వస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. ఈ తేదీలలో మీరు ఊహించని ఒక మలుపు రాబోతుంది. మీరు కేవలం కల అనుకున్నది ఇప్పుడు నిజం కాబోతుంది. దేవుడు ఎల్లప్పుడూ మన అంచనాల కంటే ఎన్నో రేట్లు ఎక్కువగా ఇస్తాడు. ఇప్పుడు మీరు అలాంటి కృపకు పాత్రులయ్యారు. మీరు పది రూపాయలు అడిగి ఉండవచ్చు, కానీ ఆయన మీకు పదివేల రూపాయలు అందించబోతున్నారు. జాగ్రత్త వహించవలసిన మూడు విషయాలు. ఈ మహత్తర విజయాన్ని అందుకోవడానికి మీరు మూడు తప్పులకు దూరంగా ఉండండి. నమ్మకద్రోహి వ్యక్తి మీ జీవితంలో చాలా ప్రమాదకరమైన వ్యక్తి ఉన్నాడు. అతను మీకు దగ్గరగా ఉంటూ లోపల నుండి కుట్రలు పన్నుతూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు అతను మిమ్మల్ని మోసం చేయడానికి వెనుకాడరు. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అతని గురించి త్వరలో మరింత వివరంగా చెప్తా. రెండవది, భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సున్నితమైన వ్యక్తి. చాలాసార్లు భావోద్వేగాలకు లోనై మీకే వ్యతిరేకంగా నిలబడతారు. ఇతరులను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారే మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం చాలా అవసరం. మూడవది, ముఖ్యమైన పనిపైన అవగాహన. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలై ఒకటి తేదీలలో మీరు అనేక పనులు చేయాల్సి ఉంటుంది. అయితే ఒక పని చేస్తే మీ జీవితంలో క్షణంలో నరకంలా మారవచ్చు. ఈ వీడియో కేవలం ఒక సందేశం కాదు, ఇది ఒక హెచ్చరిక, మీకు మార్గం చూపించే సాధనం. ఇది రాబోయే సంఘటనల గురించి మీకు ముందుగానే తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు నాతో ఉండండి, ఎందుకంటే ఈ బలమైన మార్పు అందరికీ లభించదు. ప్రభు ఎంపిక చేసుకున్న అదృష్టవంతులు మీరే. ఆలస్యమైనప్పటికీ కూడా ఆయన మీ మాట విన్నారు. ఆశీస్సులు పొందడానికి మార్గాలు. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ భవిష్యత్తు మెరుగుపరచుకోవడానికి, ఆపదల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అందిస్తున్నారు.
ఈ వీడియోను లైక్ చేసి ఈ వాక్యాలను నిజమైన మనసుతో హర హర మహాదేవ్ అని తప్పకుండా రాయండి. మహాదేవుడి అనంతమైన కృప మీకు ఎల్లప్పుడూ లభిస్తుంది. జై శనిదేవ్ అని రాయడం అస్సలు మర్చిపోవద్దు. శనిదేవుడు మీ జాతకంలోని అత్యంత శుభస్థానంలో ఉన్నాడు. మీకు ఏదైనా గందరగోళం లేదా కష్టం ఉంటే సంకోచం లేకుండా వ్యాఖ్యానించండి. ఎటువంటి రుసుము లేకుండా పరిష్కారం అందిస్తారు. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. మీ అతిపెద్ద బలహీనత ఏంటంటే మీరు మానసికంగా చాలా సున్నితమైన వారు. అందరినీ వెంటనే నమ్ముతారు, భావోద్వేగాలకు లోనవుతారు. ప్రజలు మీ సరళతను సద్వినియోగం చేసుకుంటారు. కానీ మీకు తెలియదు, ఇప్పుడు మీరు మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. గత సంవత్సరంలోనే ఎంతోమంది మిమ్మల్ని మోసం చేశారు. మీ నమ్మకాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇప్పుడు పొరపాటుకు ఏమాత్రం అవకాశం లేదు. ఇప్పుడు ఎవరైనా మోసం చేస్తే మీరు పూర్తిగా కులి కుంగిపోవచ్చు. అప్రమత్తంగా ఉండాలి. గత కష్టాలను వదిలేసి భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. జరిగిపోయిన వాటి గురించి ఏడవడం మానేయండి. ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మర్చిపోండి. మీ డబ్బును కాజేస్తే వదిలేయండి. గడిచిన సమయం తిరిగి రాదు, కానీ అది మీ భవిష్యత్తుకు ఆటంకం కలిగించవచ్చు. ప్రతిరోజు దేవుని ధ్యానించండి, ఆరతి ఇవ్వండి, నామాన్ని జపించండి. ఎవరి నుండి కూడా ఎక్కువ ఆశించవద్దు. మనుషుల నుండి కాదు, వస్తువుల నుండి కూడా కాదు. ఆశ ఆశలు తరచుగా ఇరిగిపోతాయి. ఒక పనిలో మొదటిసారి విఫలమైన ధైర్యం కోల్పోకండి. మీ తప్పుకు మిమ్మల్ని నిందించుకోవద్దు. వైఫల్యం ముగింపు కాదు, నేర్చుకునే దశ మాత్రమే. ఓపికగా మీ సమయం కోసం వేచి ఉండండి. ఒకసారి చెరువు నిండినప్పుడు చేపలు చీమలను మింగేస్తాయి. అదే చెరువు ఎండిపోయినప్పుడు అవే చీమలు చేపలను కొరుకుతాయి. కాబట్టి చింతించకండి. ప్రతి ఒక్కరికి తమ అవకాశాన్ని లభిస్తుంది. మీకు కూడా లభిస్తుంది. కేవలం ఓపికగా ఉండండి. మీ వంతు కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు జాగ్రత్తలు. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తారీఖులలో మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. అతను మీకు అపరిచితుడు కావచ్చు, లేదా కేవలం పేరు మాత్రమే తెలిసిన వ్యక్తి కావచ్చు. అతడు మీకు ఇప్పటి వరకు ప్రత్యేక సంబంధం ఉండొచ్చు. కానీ అతడి రాకతో మీ జీవితంలో సానుకూల శక్తిని అనుభవిస్తారు. ఏదైతే శూన్యత ఉంటుందో అది నిండినటువంటి అనిపిస్తుంది. మీ సంవత్సరాలుగా వెతుకుతున్నది ఇప్పుడు మీ ముందు నిలబడి ఉన్నట్టు అనిపిస్తుంది. అతడు వ్యతిరేక లింగానికి చెందినవాడు కావచ్చు, కానీ జాగ్రత్తగా ఉండండి. ఇదంతా ప్రారంభ దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఈ వ్యక్తి నెమ్మదిగా మీకు భారంలాగా అనిపించవచ్చు. మీ భావోద్వేగాలను సద్వినియోగం చేసుకోవచ్చు. అందువల్ల ఏదైనా కొత్త వ్యక్తిని మీ హృదయంలోకి అనుమతించే ముందు పదిసార్లు ఆలోచించండి. ఒక వ్యక్తి మొదట్లో మంచిగా కనిపించినంత మాత్రాన ఎల్లప్పుడూ అలాగే ఉంటాడని కాదు. తప్పు వ్యక్తికి చోటు ఇవ్వడం అంటే జీవితాంతం పశ్చాత్తాపడమే. ప్రజలు తమ స్వార్థాన్ని నిలబెట్టుకోవడానికి మన జీవితంలోకి వస్తారు, మిమ్మల్ని ఉపయోగించుకుంటారు, ఆపై చెప్పకుండానే వెళ్ళిపోతారు. ఈ రోజులో గందరగోళ పరిస్థితి ఏర్పడవచ్చు. ఎక్కడ సరైనది ఏమిటి, తప్పు ఏంటి అని మీకు అంతా కాదు.
మీకు కొంచెం గందరగోళంగా ఉండవచ్చు. ఈ గందరగోళంలో తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. ఏదైనా విషయంలో గందరగోళం ఉంటే వ్యాఖ్యల్లో నన్ను సంప్రదించండి లేదా మీ నమ్మకమైన సన్నిహితుని సంప్రదించండి. తొందరపడి ఏ అడుగు వేసినా భారీ నష్టం వాటిల్లవచ్చు. ధనాగమనం మరియు కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ దాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. జూన్ ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి తేదీలలో మీకు మీరు మీకే అవకాశాలను సృష్టించుకోవాలి. కూర్చుంటే ఏది సాధించలేరు. చేస్తున్న పనిలో కష్టపడండి. అదే సమయంలో ఏదైనా కొత్త రంగం గురించి కూడా ఆలోచించండి. కొత్త ప్రయత్నాలు చేస్తే కొత్త విజయాలు లభిస్తాయి. మీరు ఒకే పనికి కట్టుబడి ఉంటే అది పరిమితంగానే ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక గుంత తవ్వుతున్నట్లయితే మరియు భూమి కఠినంగా ఉంటే మీరు ఎంత తవ్వినా పరిమితంగానే లభిస్తుంది. కానీ మెత్తని మట్టి ఉన్న ప్రదేశంలో తవ్వితే ఫలితం చాలా మెరుగ్గా ఉంటుంది. అదే విధంగా జీవితంలో కూడా ఒకే వనరుపై ఆధారపడవద్దు. కొత్త అవకాశాలు వెతకండి. మీరు ఉద్యోగంలో ఉన్నట్లయితే మీ జీవితం ఒక నిర్దిష్ట పరిమితికి మాత్రమే చేరుతుంది. కానీ మీరు ఇంకేమైనా కొత్తగా చేయాలని ఆలోచిస్తే ఆదాయానికి కొత్త వనరులు తెచ్చుకోవచ్చు. అందుకే నేను చెప్తున్నాను, పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి. ఈ సంవత్సరం మీకు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువగా పొందుతారు. ఎందుకంటే గ్రహాల స్థితి చాలా అనుకూలంగా ఉంది. శనిదేవుడు శుభస్థానంలో ఉన్నారు. ఇంతవరకు మీ శత్రువుగా ఉన్న రాహువు ఇప్పుడు నిష్క్రియం అవుతున్నాడు. మహాలక్ష్మి ఆశీస్సులు మీకు లభిస్తాయి. శుక్రుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం మీకు కలలకు పెద్ద ఎత్తున ఎగరండి. మీరు ఏది ఆలోచిస్తే అది చేయగలరు. కానీ ఆలోచించడం మానేస్తే అప్పుడు ఏం జరగదు. ఆలోచన నుండి ఆచరణకు నేను చాలామందిని చూశాను. వారు సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిదే, సంతృప్తి కూడా అవసరం. కానీ మీరు ఇంకా మెరుగ్గా చేయాలని కోరుకోలేదా? ఆలోచించండి. ఆలోచన నుండే ప్రతిదీ ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఎల్లుండి ప్రయత్నం చేస్తారు. ప్రయత్నంలో పొరపాటు ఉండవచ్చు, కానీ ఒక రోజు తప్పకుండా విజయం సాధిస్తారు. మరియు ఆ రోజు వచ్చినప్పుడు ఆ విషయం వాస్తవానికి మీ చేతిలో ఉంటుంది. ఇది సుదీర్ఘ ప్రక్రియ, కానీ ప్రారంభం కేవలం ఒక్క ఆలోచన నుండి మాత్రమే జరుగుతుంది. ముఖ్య సంఘటనలు మరియు కుటుంబ బంధాలు. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి మరియు తేదీలలో మీకు జరగబోయే ముఖ్య సంఘటనలు క్లుప్తంగా చెప్తారు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచించవచ్చు. ఎవరిదైనా సహాయం అవసరమైతే మీ సన్నిహితుల నుండి సహాయం తీసుకోండి. బయట వ్యక్తులకి కాదు. ఇంటి కుటుంబంలో చిన్నపాటి వాగ్వాదాలు ఉండవచ్చు, కానీ అలాంటి విషయాలలో చిక్కుకొని మీ ప్రధాన లక్ష్యం నుండి తప్పుకోకండి. మీ కుటుంబం కోసం ఒక చిన్న బహుమతిని తీసుకురావచ్చు. ఇది ప్రేమను నిలుపుకుంటుంది మరియు వాతావరణాన్ని సానుకూలంగా ఉంచుతుంది.
మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మీ జీవితానికి అత్యంత అదృష్టవంతుడు మీ జీవిత భాగస్వామి. అవును, మీ జీవిత భాగస్వామి ఈ సంవత్సరం మీ అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి చేర్చవచ్చు. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా ఉంచడానికి సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని సలహా. మీరు భార్య అయితే మీరు వారిని ఎక్కడైనా తిప్పడానికి తీసుకెళ్ళవచ్చు. అందమైన చీరను బహుమతిగా ఇవ్వచ్చు. మీరు వారిని బయటకు ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్లి భోజనం చేయించవచ్చు. స్త్రీలు ఖరీదైన బహుమతుల కంటే ప్రేమను మరియు భావోద్వేగాలను ఎక్కువగా ఇష్టపడతారు. మరియు మీరు ఒక స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి ఇష్టమైన భోజనం చేయండి. ఈ చిన్న ప్రేమలో కూడా వారు చాలా పెద్ద ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ చిన్న చిన్న విషయాలు మీ సంబంధాన్ని మరీ బలపరుస్తాయి మరియు మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలో వ్యక్తిత్వ వికాసం మీ మనసులో ఏదైనా ధార్మిక యాత్రకు వెళ్ళాలనే ఆలోచన కూడా రావచ్చు. మరియు ఈ సంవత్సరం ఏదైనా సరే ప్రత్యేక సమయంలో మీరు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీ స్వభావంలో ఒక కొత్త ధనం కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు మరియు ప్రజలతో కూడా ఒక కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. మీ వైఖరి, మీ భావభావాలు అన్నీ కూడా కొత్తగా ఉంటాయి. మీరు గతంలో సాధారణ కంటే చెప్పిన మాటలు ఇప్పుడు ప్రజలకు ప్రభావవంతంగా అనిపిస్తాయి. ప్రజలు మీ మాటలు తీవ్రతను మరియు లోతును అనుభూతి చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని ఇస్తుంది. కొంచెం కష్టపడవలసి ఉంటుంది, కానీ ఈ శ్రమ వృధా కాదు. ఇది మీ ప్రయోజనం చేకూరుస్తుంది మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం మరియు భావోద్వేగ నియంత్రణ కొంచెం అలసట తప్పకుండా అనిపించవచ్చు. దానివల్ల కొన్నిసార్లు చిరాకు లేదా కోపం కూడా రావచ్చు. మీరు మీ సన్నిహితులపై, జీవిత భాగస్వామిపై లేదా పిల్లలపై కూడా మీ ఒత్తిడి ప్రభావాన్ని చూపవచ్చు. కానీ ఈ తప్పు చేయకండి. ప్రభువు అంతా చూస్తున్నారని గుర్తుపెట్టుకోండి. మీరు ఇతరులకు తప్పులకు కానీ ప్రియమైన వారిపై చూపితే మీపై ఇప్పుడు ఉన్న శనిదేవుడి అనుగ్రహం మారవచ్చు. శరీరం అలసిపోయినట్టు అనిపిస్తే కొద్దిగా విశ్రాంతి తీసుకోండి. మీ ఆరోగ్యం పైన మీరు ఎంత శ్రద్ధ వహిస్తే అంత శక్తి మరియు ఆనందం అనుభూతి చెందుతారు మరియు మొత్తం సంవత్సరం మీకు ఆనందదాయకంగా మారుతుంది. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో ఎవరి నుండి అప్పు తీసుకోవడం కష్టంగా మారవచ్చు మరియు ఎవరికైనా అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకంగా నిరూపించవచ్చు. ఎటువంటి పరిస్థితి ఉన్నా సరే, అత్యవసర పరిస్థితి ఉన్నా కూడా ఎవరి నుండి అప్పు తీసుకోవడం లేదా ఇవ్వడం రెండింటికి దూరంగా ఉండండి. ఉదాహరణకు ఎవరి ఇంట్లోనైనా వివాహం ఉంటే కేవలం ప్రదర్శన కోసం అప్పు తీసుకొని ఖరీదైన బట్టలు లేదా నగలు కొనుగోలు చేసే ఈ ప్రవర్తన ఈ సంవత్సరం భారీ నష్టాన్ని కలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు అప్పుల పాలవ్వడం మాత్రమే కాదు, మానసిక అశాంతి కూడా పెరుగుతుంది. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, ప్రదర్శన అవసరం లేదు. అప్పు తీసుకొని మీ ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నించడం మీకు మొత్తం సంవత్సరం సమస్యలను కలిగించవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మీరు అప్పులు సులభంగా తిరిగి చెల్లించగలరు మరియు మీకు ఎవరో మీకు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి ఇవ్వలేరు. ఈ జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ముప్పై మరియు జూలై ఒకటి తేదీలలో మీ విలువైన వస్తువులను ఎవరి చేతిలోనూ ఉంచకద్దు. అది మీ నగలు కావచ్చు, మీ బండి, బైక్, కారు కావచ్చు. ఎవరికి ఉపయోగించడానికి ఇవ్వద్దు. ఎంత దగ్గర వ్యక్తి అయినా సరే నిరాకరించండి. ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పొరపాటు చేస్తే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగవలసి రావచ్చు. నష్టం మీకే జరుగుతుంది. పని బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే వాహనం లేదా వస్తువు మీదే కదా. ఉదాహరణకి మీరు మీ స్కూటర్ లేదా బైక్ను పొరవారికి ఇచ్చి మరియు అతను ఒక పిల్లవాడిని ఢీకొంటే మీరు చట్టపరమైన చిక్కుల్లో పడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలకు దూరంగా ఉండండి. మానసిక దృఢత్వం, శత్రువుల నిశ్శబ్దం. జీవితంలో చాలా మార్గాలు ఉంటాయి. కొన్ని సరళంగా, కొన్ని గందరగోళంగా. అంద అలాంటి గందరగోళ మార్గాల్లో మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం పెద్ద ప్రమాదం కావచ్చు. వాటిలో గుంతలు, ముళ్ళు, కష్టాలు ఉంటాయి. వాటికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఒక నిజం చెప్తాను. మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. మీ చుట్టూ చాలామంది కేవలం ప్రయోజనం పొందడానికి మాత్రమే మీతో కనెక్ట్ అవుతారు. కానీ మీరు వారిని గుర్తించలేరు. ప్రజలు తరచుగా అడుగుతారు, ప్రజలను ఎల్లప్పుడూ గుర్తించాలో చెప్పండి అని. వినండి, నా మాటను శ్రద్ధగా వినండి. ఎవరి ఉద్దేశం చూడాలనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. వారి నిజాయితీ బయటపడుతుంది. ఎవరి గుణాలు తెలుసుకోవాలంటే వారితో ఒక పూట భోజనం చేయండి, అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరి ఆలోచనలు పరీక్షించాలనుకుంటే వారిపై కొంచెం నమ్మకం ఉంచండి. నెమ్మదిగా వారి మానసికత బయటపడుతుంది. ఎవరి అలవాటు తెలుసుకోవాలంటే వారికి కొంచెం స్వేచ్ఛ ఇవ్వండి. ఇప్పుడు మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు అంతా మార్చే ఒక పెద్ద మలుపు రాబోతుంది. మీ అదృష్టం యొక్క పేజీలలో కొత్త ప్రారంభం ప్రారంభమవుతుంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం భవిష్యత్ ఇంతకుముందు మీ జీవితంలో ఎప్పుడు జరిగి ఉండదు. అవును, మీ జీవితంలో లెక్కలేనంత కష్టాలను ఎదుర్కొన్నారని తెలుసు. మీ ప్రియమైన వారి నుండి కూడా గాయపడ్డారు. కానీ ఇప్పుడు సమయం మారబోతుంది. మీరు కేవలం మూడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ మూడు విషయాలకు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. అద్భుతమైన మార్పులు మరియు రహస్యాల రక్షణ. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, జూలై ఒకటి తేదీలలో ఇప్పుడు వెలుగులోకి రాబోయే సంఘటనలు వింటే మీ మనస్సు ఆశ్చర్యపోతుంది. కానీ వాటి గురించి ఎవరితో చర్చించకండి. ఎవరికి ఏమాత్రం తెలియకూడదు. ఈ సమయంలో మీరు అనుభవించబోయే అనుభవం చాలా నిజమైనది మరియు ఆశ్చర్యకరమైనది. ఈ తేదీలలో మీకు ఒకేసారి ఐదు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఆ క్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. కానీ ఒక విషయం శ్రద్ధగా వినండి. నా మూడు ముఖ్యమైన విషయాలను విస్మరించినట్లయితే ఈ శుభాలన్నీ వృధా కావచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తాం. అవి మొత్తం జీవితానికి మన నుదుటిపైన అపకీర్తిని మిగులుస్తాయి. అలాంటి తప్పులు మీకు గతంలో కూడా జరిగాయి. ఈ రోజున నేను వాటిపైన నీ దృష్టిని కేంద్రీకరించబోతున్నాను. అలాగే ఇప్పుడు ఏ విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలో కూడా చెప్తాను. అయితే మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే ఆలస్యం చేయకండి. మీ జాతకంలో ఏర్పడుతున్న ప్రత్యేక యోగాలను ధనప్రాప్తికి సంకేతాలను వివరంగా వివరించడానికి ఈ వీడియో రూపొందించబడింది. మీ సమయం ఎప్పుడు మారబోతుంది. ఇంతవరకు మీరు ఇంతవరకు ఎదుర్కొన్న సమానంగా కష్టాలు ఎదుర్కొన్న ఎంతో ఆనందం, విజయం మీ మార్గంలో ఉన్నాయి. గత కష్టాలు, నేటి విజయం. మీరు ఇప్పటివరకు జీవితంలో ఎన్ని అడ్డంకులను ఎదుర్కొన్నారో తెలుసు. మీరు పోరాడారు. మీ ప్రియమైన వారి నుండి కూడా నిర్లక్ష్యాన్ని పొందారు. మీ భావాలను ఎవరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. చాలాసార్లు మీరు నిశ్శబ్దంగా ఒంటరిగా ఒక గదిలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ ఎవరు మీ సున్నితత్వాన్ని విలువ కట్టలేదు. ఇప్పుడు మీ జీవిత ద్వారం వద్ద మార్పు తలుపు తట్టబోతున్న సమయం వచ్చింది. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తేదీలలో మీరు నక్షత్రాలు ఒక కొత్త దిశలోకి తిరగబోతున్నాయని మీరు చూడగలరు. గత మూడు సంవత్సరాలుగా మీ జీవితంలో పదే పదే దుఃఖాలు ఎందుకు వచ్చాయి అనే దానికి వెనక ఉన్న వాస్తవ కారణం కూడా మీరు తెలుసుకుంటారు. మీరు ఈ పూర్తి జ్యోతిష్య విశ్లేషణను చివరి వరకు చూస్తే మీరు మీరు గడిచిన సమయాన్ని అర్థం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే మీకు విజయం మరియు శాంతి లభిస్తుందో కూడా తెలుసుకోగలుగుతారు. వాస్తవానికి గత మూడు సంవత్సరాలుగా మీరు మూడు ప్రాథమిక తప్పులను పదే పదే పునరావృతం చేస్తున్నారు. ఇదే మీ ఆనందాన్ని నిరంతరం బలహీనపరుస్తాయి. విజయ రహస్యాలు. మొదటిది, ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల్లో స్పష్టమైన సంకేతాలున్నాయి. మీరు ప్రతి ఒక్కరి మాటను సులభంగా నమ్మకూడదు. ఇది మీ గ్రహాల కదలికలు స్పష్టంగా చేస్తుంది. జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలై ఒకటి తేదీల్లో అత్యంత నిర్ణయాత్మకమైనవి. కాబట్టి మీ జీవితంలో ఒత్తిడిని మరియు అస్తవ్యస్తతను తెచ్చే ఏ వ్యక్తిని కూడా నమ్మవద్దని మిమ్మల్ని కోరుతున్నాము. మీ చుట్టూ కొందరు వ్యక్తులున్నారు. వారు మీ జీవితాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకున్నారు. వారు మీ చిరునవ్వును మీ నుంచి లాగేసుకోవాలని కోరుకుంటారు. మీరు అలాంటి వ్యక్తుల నుండి మాత్రమే కాకుండా వారి ప్రతికూల శక్తి నుండి కూడా రక్షించుకోవాలి. రెండవది, మాంసాహార నియమం. మీరు ఏ పరిస్థితిలోనూ మాంసాహారం తీసుకోకూడదు. ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం. దురదృష్టవశాత్తు మీరు ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘించారు. మూడు సంవత్సరాలుగా మీ కష్టానికి ఫలితం రాకపోవడానికి ఇదే ఒక పెద్ద కారణం. చాలా మంది ప్రజలు ఇలా కష్టాన్ని పడతాము, అయినా విజయం ఎందుకు లభించలేదని మీరు సరళమైన సమాధానం ఏంటంటే మీరు మీరే మీ శక్తిని తగ్గించే అలవాట్లను పునరావృతం చేస్తారు. మీరు మీ శుభగ్రహాలను ఆగ్రహానికి గురిచేసే పనులు చేసినప్పుడు ప్రకృతి కూడా మీకు సహకరించరు. మూడవది, ఒక ప్రత్యేక వ్యక్తి ప్రభావం. అక్షరంతో పేరు ప్రారంభించే ఒక ప్రత్యేక వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా మీ జీవితంలోని సమస్యలకు కారణమవుతున్నాడు. ఈ వ్యక్తి మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతూ వస్తున్నాడు. మీరు ఎప్పటికీ నిజమైన ఆనందాన్ని చూడకూడదని కోరుకుంటారు. ఇప్పుడు జూన్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీలలో మీ జీవితంలో జరగబోయే సంఘటన మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది సాధారణ మార్పు కాదు. మీరు పొందిన తర్వాత భావోద్వేగానికి లోనయ్యే అద్భుతం. ఇంత పెద్ద అదృష్టం చాలా తక్కువ మందికే లభిస్తుందని నమ్మకంతో చెప్తారు. ఈ అవకాశం మీ జీవితంలో వస్తున్నట్లయితే మీరు నిజంగానే అత్యంత అదృష్టవంతులు. సత్యయుగం సమయంలో రాజులు యుద్ధాలను గెలవడానికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేసి దేవుని సంతోషపెట్టేవారు. ఈ ఉపాయంతో వారి జీవితంలో అన్ని సంతోషాలు ఒకేసారి లభించేవి. ఇప్పుడు అదే శక్తివంతమైన సమయం మీ జీవితంలో కూడా రాబోతుంది. భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీరు ఏం చేయాలి? ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగల ఆ ప్రత్యేక ఉపాయం ఏంటి? అదే నేను ఈ వీడియోలో చివరిలో మీకు చెప్పబోతున్నాను. మిత్రులారా, మీరు ఈ ప్రత్యేక ఉపాయాన్ని ఒకసారి చేసినా మీ జీవితంలోని అన్ని సంతోషాలను ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. మీరు నిజంగానే చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తికి మీకు చేరువయ్యే అవకాశం లభించింది. మీ జీవితంలో చాలాసార్లు చాలా లోతైన దుఃఖాలు వచ్చాయి. కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే ఒక అదృష్ట దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ ప్రాణాలను రక్షిస్తూ వచ్చింది. నేటికి ఈ ప్రత్యేక వీడియోలో మేము మీకు ఆ శక్తి మరియు దానికి సంబంధించిన రహస్యాల గురించి పూర్తి సమాచారాన్ని అందించబోతున్నాము. కానీ మీరు ఒక చిన్న పొరపాటు చేసినా ఇదంతా క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే మీ రహస్యాలను ఇతరుల ముందు బహిర్గతం చేయడం. అవును మిత్రులారా, మీరు జీవితంలోని ఈ తప్పును పదే పదే పునరావృతం చేశారు. దీనివల్ల మీ జీవితంలో దుఃఖాలు నిరంతరం పెట్ట వెంటాడాయి. స్వభావరీత్యా చాలా సరళమైన మరియు నిష్కపటమైన వ్యక్తి అని మాకు తెలుసు. మీరు ఎప్పుడు ఎవరికి చెడు కోరుకోరు, ఎల్లప్పుడూ ఇతరుల మంచి కోరుకుంటారు. గోమాతకు సేవ చేస్తారు, అవసరమైన వారికి అన్నదానం చేస్తారు, ప్రతి జీవి పైన కరుణ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన పూర్తిగా సదాచారంగా ఉంటే అయినా మీరు మీ ప్రణాళికను లేదా వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలో పదే పదే దృష్టి పడుతూనే ఉంది. ఇదంతా మీ అమాయకత్వం మరియు నిష్కపటంతో వల్ల జరుగుతుంది. మీ సంతోషాలను కొందరు చెడు దృష్టితో చూస్తారు. వారి చూపులు చాలా విషపూరితమైనవి. అవి మీ శాంతిని పదే పదే లాగేసుకుంటాయి. నిశ్శబ్దం మరియు ధైర్యం. జూన్ ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది, ముప్పై మరియు జూలై ఒకటి తేదీలలో మీరు ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మీ పని పూర్తయ్యే వరకు, మీ చేతిలో విజయం స్పష్టంగా వచ్చే వరకు ఎవరికి మీ ప్రయత్నాల గురించి ఏమాత్రం తెలియనివ్వద్దు. ఏ పనికి పునాది వేస్తున్నారో ఆ పనిని ప్రకటించే ముందు అది పూర్తిగా నిలబడాలి. లేకపోతే పదే పదే అడ్డంకులు ఏర్పడతాయి. మరి ఎక్కడ తప్పు జరిగిందని మీరు మీరే ఆలోచిస్తూ ఉండిపోతారు. జీవితంలో ముందుకు సాగడానికి మీరు సంయమనం మరియు మౌనంతో ఉండాలి. ఇప్పుడు ఇంతరాత్మలో కలిగే కోరికల గురించి, మిమ్మల్ని పదే పదే లోపల నుండి బాధించే భావాల గురించి మాట్లాడుకుందాం. మీ చుట్టూ ఉన్న ప్రజలు నవ్వుతూ, ఆడుతూ తమ కుటుంబాలతో సరదాగా గడుపుతుంటారు. కొందరు సెలవుల్లో తిరుగుతారు, కొందరు రెస్టారెంట్లకు వెళ్తారు, కొందరు తమ పిల్లలతో పార్కులో సమయం గడుపుతారు. అప్పుడు మీరు నేను ఎప్పుడు చేస్తాను అని చెప్పి ఆలోచిస్తారు. మీరు కూడా ఇతరులకు లభించేవన్నీ లభించాలని కోరిక కలుగుతుంది. ఒక సుఖమైన జీవితం, ప్రియమైన వారి సాంగత్యం, మనస్ఫూర్తిగా నమ్మే క్షణాలు. కానీ మీరు ఈ కోరికల వైపు అడుగులు వేసినప్పుడల్లా కూడా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఆటంకం మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ కారణాన్ని అర్థం చేసుకోవాలి. అసలు ఏ తప్పు చేయకుండానే మీరు పదే పదే ఎందుకు బాధపడతారు? మీరు దీనికి సమాధానం కనుగొనడానికి చాలాసార్లు ప్రయత్నించారు, కానీ ఆ సమాధానం ఎప్పుడూ స్పష్టంగా లభించలేదు. ఇప్పుడు మేము మీకు అదే సమాధానం ఇవ్వబోతున్నాము, పూర్తి నిజంతో. వాస్తవానికి మీరు గుడ్డిగా నమ్మిన వారే ఈరోజు మీ అతిపెద్ద మోసగాళ్ళుగా బయటపడ్డారు.
వారి సాంగత్యం, వారి మాటలు, వారి స్నేహం అంతా ఒక ప్రదర్శన మాత్రమే. వెనుక నుండి వారు కేవలం మీ ఓటమి కోసం ప్రార్థిస్తున్నారు. మీ జీవితంలోని చీకటిని కొనసాగించడానికి ప్రయత్నిస్తున్నారు. దీనివల్ల మీరు ముందుకు సాగిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ ముందు నిలబడుతుంది. ఇప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించవలసిన సమయం వచ్చింది. ఇప్పుడు ఆలస్యం చేయకూడదు. మీరు ఇప్పుడు కూడా వారిని గుర్తించలేకపోతే మరియు వారిని వదిలివేయడం విఫలమైతే మిత్రమా, మిమ్మల్ని ఏ శక్తి కూడా రక్షించలేదు. అయితే మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా మరియు అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. రాబోయే రెండు నుండి మూడు సంవత్సరాలలో మీరు సంవత్సరాలుగా కోరుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఈ సంవత్సరాల్లో వృధా చేసే తప్పు చేయవద్దు. ఈ సంవత్సరం మీకు అవకాశాలను తీసుకొస్తుంది, మార్పుల వర్షం కురిపిస్తుంది. కానీ మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా తెలివిగా తీసుకోవాలి. దయచేసి మీరు కేవలం పెద్ద పనుల కోసం మాత్రమే పుట్టారని అనుకోకండి. చిన్న పనులు మీకు కాదని అనుకోకండి. కొన్నిసార్లు మనిషి అహంకారం అతని అతిపెద్ద ఓటమిగా మారుతుంది. అహంకారంలో మునిగిపోయి మనం కొన్నిసార్లు మన కాళ్ళపై మనమే గొడ్డలు పెట్టుకుంటాము. కాబట్టి అవకాశాన్ని చిన్నదైనా పెద్దదైనా దానిని రెండు చేతులతో పట్టుకోండి, అంగీకరించండి మరియు పూర్తి శ్రద్ధతో దాన్ని ఉపయోగించుకోండి. జీవితంలో ప్రతిసారి అవకాశాలు లభించవు. మరి లభించిన అవకాశాలను చిన్నవిగా భావించి వదిలివేయకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో అవే చిన్న అవకాశాలు పెద్ద మార్పుగా కావచ్చు. కాబట్టి ఎటువంటి అవకాశం మీ ద్వారం వద్ద తలుపు తట్టినట్లయితే దాన్ని మీ చేతిలో నుండి జారిపోనివ్వద్దు. ముగింపు మరియు ఉపాయం. ఇప్పుడు చివరి విషయం, మీరు మీ ప్రణాళికలు, మీ రహస్యాలు, మీ కోరికలను మీలోనే ఉంచుకోవాలని నేర్చుకున్న రోజు నుంచి మీ శత్రువులు గుడ్డివారు అవుతారు. మీరు ఏమి చేయబోతున్నారో వారికి అసలు తెలియదు. అప్పుడు వారు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని ఎత్తులు వేసినా వారు మీకు ఏమి చేయలేరు.